హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి వర్క్ అనేది ఆల్రెడీ ఇచ్చేసారు. చూడండి, మనకి రెడీమేడ్ వర్క్ అనేది ఇస్తారు కదా, ఆ విధంగా ఇదిగోండి మనకి బ్యాక్ అయితే ఈ విధంగా వచ్చింది. హ్యాండ్స్కి చూడండి ఈ విధంగా వచ్చింది. ఫ్రంట్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే ఫ్రంట్ ఇవ్వలేదు. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్లో వచ్చేసి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్టు, బ్యాక్ అనేది ఉక్సులు ఇచ్చారనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనకి బ్యాక్ అనేది కుదరదు, ఇంకా వర్క్ అనేది ఆల్రెడీ ఇచ్చేసారు కాబట్టి ఇప్పుడు మనం బ్యాక్ అయితే కుట్టలేము, బ్యాక్ ఉక్సులు అయితే కుట్టలేము కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారం చూడండి, మనకి ఫ్రంట్ అయితే ప్రిన్స్ ప్రిన్స్ కట్ వచ్చింది. దీనికైతే ఇప్పుడు మనం ఫ్రంట్ ఓపెన్ ఉక్సులు అనేది పెట్టేసుకొని బ్యాక్ సైడ్ నార్మల్గానే పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఇలాంటి బ్లౌజ్ ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు అయితే చూపిస్తాను. ఇలా క్రాస్గా ముందు ఈ విధంగా తీసేసుకోండి. నడుం పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనం ఎటువైపు మెజర్మెంట్ తీసుకోవాలి, బ్యాక్ సైడ్ చూడండి ఈ విధంగా వచ్చింది. మనకి బ్యాక్ చూడండి ఎక్కువ వచ్చింది కదా, ఫ్రంట్ తక్కువ వచ్చింది. అలాంటప్పుడు ఏ విధంగా మనం మెజర్మెంట్ తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ మాత్రమే తీసుకోవాలి. చూడండి, మనం ఫ్రంట్ వైపు తీసుకున్నాం అనుకోండి అస్సలు ఖర్చు అనేది సరిపోదనమాట. ఎందుకంటే ఫ్రంట్ తక్కువ ఉంది, బ్యాక్ సైడ్ ఎక్కువ, మెజర్మెంట్ కరెక్ట్గా వస్తుంది. అసలుకి మార్కింగ్ ఇచ్చేసేయండి. బ్యాక్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచు వన్ ఇంచు పైనే ఇచ్చాను, ఎందుకంటే మనం ప్రిన్సెస్ కట్ కదా, మిగతా క్లాత్ అనేది కట్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్ అంతా ఫిట్టింగ్ అయిపోయి అయిపోయిన తర్వాత ఈ విధంగా బ్యాక్ పార్ట్ పొడవు అనేది చూసుకోండి. ఇలా నడుం పట్టి వదిలేసుకొని అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత ఎల్ స్కేల్ తోటి ఈ విధంగా స్ట్రైట్గా లైన్స్ అనేది గీసుకోవాలి. రెండు లైన్లు గీసుకుంటేనే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్ కొలతలతో అయితే వస్తుందండి. ఇప్పుడు చూడండి, దీన్ని ఒక బాక్స్ టైప్లో గీసుకోవాలి ఇలా. తర్వాత చంక దగ్గరకి అసలుకి మార్కింగ్ ఇచ్చేసి ఖర్చుకి పై వైపుకి ఒక హాఫ్ ఇంచు, తర్వాత వీపు ఈ విధంగా నడుం పట్టీకి వదిలేసుకొని అసలు ఖర్చుకి ఇదండి మనకి నెక్ ఎంత వెడల్పు ఉంది అని చెక్ చేసుకోవడం కోసం. బ్యాక్ అయితే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది సరిగ్గా రాదండి, అది ఫ్రంట్ వైపు చూసుకోండి. ఇలా ఫ్రంట్ వైపు చూసుకుంటే మనకి నెక్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది, వెడల్పు అనేది. ఆది బ్లౌజ్లో ఉన్నట్టు కావాలంటే ఈ విధంగా ట్రై చేసుకోవాలి. అసలుకి మార్కింగ్ ఇచ్చేసాను చూడండి. ఇలా నీట్గా సరి చేసుకోవాలి. అసలుకి మార్కింగ్ ఇచ్చేసి యువతలకి పావించ్ అనేది మార్కింగ్ ఇచ్చేసుకోవాలి, ఎందుకంటే ఖర్చు కోసం అన్నమాట. షోల్డర్ దగ్గర కూడా అంతే, అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ టైప్లో గీసుకోవాలి. ఇక్కడ కూడా నెక్ అనేది కట్ చేయకూడదండి, మీకు చూపించడం కోసం అయితే ఈ విధంగా మార్కింగ్ చేశాను. ఇప్పుడు టేప్ తీసుకోండి. టేప్ తీసుకొని చంక డౌన్ కోసం ఒకటి పావించ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి ఇలా నీట్గా కర్రు తిరిగేటట్టు నీట్గా మార్కింగ్ ఇచ్చేసేయాలి. మీ దగ్గర కనుక ఇంకా కరువు స్కేల్ కనుక ఉంటే కొత్తగా నేర్చుకునే వారికి ఈజీగా బ్లౌజులు అనేది కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, బ్యాక్ డాట్స్ కోసం సగానికి టేప్ పెట్టేసి అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. పొడవు కోసం ఒక నాలుగు ఇంచులు అనేది మార్కింగ్ ఇచ్చేసి ఈ విధంగా ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు మొత్తం వన్ ఇంచు డాట్ పొడవు అయితే వచ్చేసింది. ఇలా క్రాస్గా గీసుకోవాలి. ఓకే చూడండి, ఇది ఖర్చు అన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. నెక్ అనేది కట్ చేసుకోకూడదు, ఎందుకంటే వర్క్ బ్లౌజులు కాబట్టి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇదండి, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ టక్స్ అనేది పెట్టేసేయండి. బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ అనేది పడిపోద్ది అనమాట. ఇదిగోండి, ఇక్కడ కూడా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఓకే, బ్యాక్ పార్ట్ అనేది అయిపోయిందనమాట. ఇదండి మనకి చంక, మీకు నడుము లూజును బట్టి తీసుకున్నారు కదా, చంక అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకుందాం ఒకసారి. ఇదిగోండి, కరెక్ట్గా వచ్చిందండి. మళ్ళీ రెండోసారి కూడా పెట్టి చూపిస్తున్నాను, ఖర్చుకు వదిలి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ విధంగా తిప్పేసుకుంటే కరెక్ట్గా వచ్చింది. ఓకే, మీకున్న డౌట్ అయితే క్లియర్ అయింది కదా. నడుము లూజును బట్టి, చెస్ట్ లూజే కాదండి, నడుము లూజును బట్టి కూడా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ అనేది మనకి ఒకసారి చెక్ చేసుకోండి, మనకి వెడల్పు అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. రెండించులు అనేది ఖర్చు ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్లో రెండించులు పెట్టేస్తాము, ఫ్రంట్ పార్ట్లో రెండించులు పెట్టేస్తాము, అలాగే హ్యాండ్స్కి కూడా రెండించులు అనేది ఖర్చు పెట్టేస్తేనే ఇవన్నీ ఈ బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఈ హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఈ విధంగా క్రాస్ తీసేసుకొని ఒక పావించ్ అనేది కింద మార్కింగ్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మనం నెక్ అనేది తిప్పేసుకుంటాం కాబట్టి. ఫస్ట్ చూడండి, హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడికి మార్కింగ్ ఇచ్చేసేయాలి. తర్వాత ఇది పఫ్ హ్యాండ్స్ కాబట్టి మనకి మెజర్మెంట్ అనేది అంతగా రాదనమాట. చంకలో మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి అసలు ఖర్చు కోసం. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ పొడవు వచ్చేసి నేను పది ఇంచులు పెడదాము, పది ఇంచులు పెట్టేస్తున్నాను. చూడండి, తొమ్మిదిన్నరకి ఒక మార్కింగ్ ఇచ్చేసి ఇదిగోండి మొత్తం ఖర్చుకి నేను అయితే ముందు ఎన్ని ఇంచులు ఉంది, ఇది ఎన్ని ఇంచులు సెట్ అవుతుంది అని అయితే ఒకసారి చెక్ చేసుకున్నాను. తొమ్మిదిన్నరకి మార్కింగ్ ఇచ్చేసా. చూడండి, తొమ్మిదిన్నరకి మార్కింగ్ ఇచ్చేసి పది ఇంచులు ఖర్చుకి మొత్తానికి కలిపి పది ఇంచులు అనేది మార్కింగ్ ఇచ్చేసాను. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు అనేది వచ్చేసింది అనమాట. అంతండి, మనకి ఆల్రెడీ వచ్చేసింది అనమాట. ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది ఈ విధంగా చెక్ చేసుకోండి, మనకి ఖర్చు కోసం రెండు ఇంచులు ఉందా లేదా అనేది. అక్కడికి మార్కింగ్ ఇచ్చేసి ఈ విధంగా క్రాస్గా రెండు ఇంచులు ఎక్స్ట్రా ఉండేటట్టు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇక్కడ వన్ ఇంచుకి ఒకటి పావు ఇంచుకి కానీ మార్కింగ్ ఇచ్చేసి ఇలా కర్రు అనేది ఇలా నీట్గా హ్యాండ్ కర్ర అనేది తిరిగేటట్టు గీసేసుకోవాలి. ఇలా కనుక హ్యాండ్ అనేది తీసుకుంటే మీకు చంకల్లో ఎక్కడ కూడా ముడతలు అనేది రావండి. కాకపోతే కొత్తగా నేర్చుకునే వారికి కొంచెం ఈ హ్యాండ్ కర్రు తిరగడానికి టైం అయితే పడుతుంది. కానీ మీరు టైం పడుతుందని వెయిట్ చేయకుండా ఒక పేపర్ మీద కానీ ఒక క్లాత్ మీద కానీ ఈ విధంగా మనం హ్యాండ్ కర్రు అనేది నేర్చుకుంటే ఈజీగా తొందరగా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఓపెన్ సైడ్ కాబట్టి మన వైపుకు ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి క్లాత్ అనేది. ఫ్రంట్ ఓపెన్ కదా, ఉక్సులు అనేది పెట్టుకుంటాం మనం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. నీట్గా గీసేసుకోవాలి. వంకర టెంకర్లు గీసుకోకుండా సమానంగా వచ్చేటట్టు గీసుకోవాలి.
ఇప్పుడు క్లాత్ తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ ఇచ్చేసాం కదా, నెక్ వెడల్పు ఈ విధంగా ఒక స్ట్రైట్ లైన్ వచ్చేటట్టు గీసుకోవాలి. ఇప్పుడు లోతు తీసుకుందాం. లోతు తీసుకునే దానికి మీకు ఈజీగా వచ్చేలాగా ఈ విధంగా చూడండి ఒక బాక్స్ టైప్లో గీసుకోండి. మనం బ్యాక్ పార్ట్ ఎలా గీస్తామో అదే విధంగా ఇలా మూలకి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి నేను చూపించిన విధంగా. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇలా నీట్గా లోతు అనేది తీసేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. ఇలా కనుక తీసుకుంటే ఈజీగా లోతు అనేది తీసుకోవచ్చు. మీకు చంకల్లో ముడతలు వస్తున్నాయి అంటున్నారు కదా చాలామంది, ఆ ముడతలు అనేది అస్సలు రావన్నమాట. ఈ విధంగా ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది ఎంత పొడవు ఉంది ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని బ్లౌజ్ మొత్తాన్ని నాలుగు మడతల మీద మడిచేసుకోండి. ఈ విధంగా మడిచేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్ ఎక్కువగా ఉందన్నమాట, ఫ్రంట్ పార్ట్ తక్కువగా ఉంది. అందుకనే మడత అనేది సరిగ్గా రాలేదు. చూడండి రెండో లైన్ మీద పెట్టేసుకొని ఈ విధంగా రెండో లైన్ మీద ఎందుకు పెట్టేశానంటే అది ఖర్చుకి కుట్టేసుకుంటే మనం షోల్డర్ మీద కుట్టు అనేది అక్కడ వేస్తాం కాబట్టి. నేను అసలుకే మార్కింగ్ ఇస్తున్నాను ఫ్రంట్ పార్ట్ పొడవు, ఎందుకంటే ఇది కొంచెం కిందకి దిగితే బాగుంటుంది, కొంచెం పైకి ఉందన్నమాట ఆ నెక్ అనేది. ఇదిగోండి నీట్గా కట్ చేసుకోవాలి. ఇదండి ఇలా చూడండి, నేను లోతు కూడా ఏ విధంగా కట్ చేస్తున్నాను. మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసామో సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు ఈ అంచు పీసు మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఈ అంచు అనేది ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి మనం షింక్ చేస్తాం కాబట్టి అది నీట్గా కట్ చేసుకున్నాం. చూడండి ఎంత నీట్గా చక్కగా వచ్చిందో. మనకు నెక్ మన ఇష్టం అండి, రౌండ్ అయినా గీసుకోవచ్చు, మీకు ఏదైనా మోడల్ కావాలన్నా మోడల్ అయినా గీసేసుకోవచ్చు. నేనైతే రౌండ్ అనేది గీస్తున్నాను. ఈ విధంగా కొంచెం డీప్ వచ్చే విధంగా రౌండ్ అయితే గీస్తున్నా. ఎందుకంటే మనం ఉక్సులు పట్టి జా కాజాలు పట్టి జాయింట్ చేస్తాం కాబట్టి కొంచెం నెక్ అనేది తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని పట్టేసుకోండి. కరెక్ట్గా మనం పావించ్ అనేది ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం మార్కింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి ఈ డాట్ దగ్గరికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. పై వైపు నుంచి ఇదిగోండి సైడు మనకి ఎంత వెడల్పు కావాలి, మూడున్నర ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసేయండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ దగ్గర నుంచి తొమ్మిది ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసేయండి. కరెక్ట్గా వచ్చింది.
ఇదిగోండి, డాట్ వెడల్పు వచ్చేసి రెండు ముప్పావు ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసా. ఇలా నేను చూపించిన విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. మీకు కప్పు షేపు సరిగ్గా ప్రిన్సెస్ కట్ రావట్లేదా? అయితే నేను చూపించిన విధంగా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేస్తే మనకి ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అంటే కప్పు షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ వేసుకున్నా కూడా అణిగిపోయినట్టు ఉండకుండా ఇలా నీట్గా ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ అనేది పడాలంటే ఇలా రోలర్తో గనక మనం ఈ విధంగా ప్రెస్ చేస్తే బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ అనేది పడిపోద్ది అనమాట. చూడండి ఎంత నీట్గా పడిందో. దాని మీదే మనం గీసు ముక్కతోటి అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అని అనిపిస్తే మటుకు ఒక చిన్న లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. మీరు కూడా పర్ఫెక్ట్గా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కానీ వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలనేది మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అయితే మనకి కాజాల పట్టీకి ఉక్సులు పట్టి కాజాల పట్టీకి క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో దీని స్టిచ్చింగ్ అనేది పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. Okay, bye friends.